Praise the Lord, praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలండి. Praise the Lord. బాగున్నారు కదండి? మరి ఈరోజు సోమవారం, మరి నిన్నటి రోజు ఆదివారము ప్రభును స్తుతించి ఘనపరచాం. అలాగే నిన్నటి రోజు మరి ఇంటర్నేషనల్ ఫ్రెండ్షిప్ డే జరుపుకున్నామండి. వన్స్ అగైన్ మరి ఈరోజు సోమవారం అయినప్పటికీ స్నేహితులందరికీ అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవ శుభాభివందనాలు. Praise the Lord, hallelujah. I wish you on behalf of our family and church ministry a very happy International Friendship Day. Praise the Lord, hallelujah. బైబిల్లో మరి స్నేహితులు అనేసరికి ఎవరు కనబడతారు? ప్రాణ స్నేహితులు, ప్రాణమిత్రులు ఎవరు? దావీదు, యోనాతాను కదండి. మరి వాళ్ళ కలయిక, వారి స్నేహము, వారి మాటలు, అంటే వారి సంభాషణలు, చర్చలు మీరు బైబిల్లో చదువుతూ ఉంటే భలే వింతగా ఉంటాయి కదా. అంటే అంతగా వాళ్ళ స్నేహము అంత లోతుగా అట్ట పాకిపోయి ఉందన్నమాట. నిజమే కదండి. స్నేహము అనేది మరి యేసు ప్రభు కూడా అంటాడు, మీరు నా స్నేహితులై యుందురు అంటాడు ఒక చోట. మీరు నా యోహాను సువార్తలు అనుకుంటా కదండి, మీరు నా స్నేహితులై యుందురు. ఎంత గొప్ప మాట కదండి. కొందరు స్నేహితులు తల్లిదండ్రులకి కూడా కొన్ని విషయాలు చెప్పరు. కారణం ఏంటో చెప్తాను. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎక్కడ ఉంటారు పిల్లలు? కాలేజ్ పిల్లలు కానీ స్కూల్ పిల్లలు ఎక్కడ ఉంటారండి? స్కూల్లో, కాలేజీలో ఎక్కువ శాతము స్నేహితులతో ఉంటారు కాబట్టి మరి తల్లిదండ్రులతో చాలా తక్కువగా, అంటే ఓ మాటలు చెప్పాలంటే స్నేహితులు తల్లిదండ్రుల కంటే ఎక్కువగా మరి ఆ అటాచ్మెంట్ అనేది ఉంటుంది, ఆ బాంధవ్యం అనేది ఉంటుంది. Praise the Lord, hallelujah. మనందరికీ స్నేహితులు ఉంటారు. అలాగే ఒక అంకుల్ గారు 70 సంవత్సరాలు, ఆయన చిన్నాటి స్నేహితులు కూడా ఇంకా ఆ కనెక్షన్లోనే ఉన్నారు. నిజమే, అది చాలా గొప్పది. అయితే నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును అని బైబిల్లో ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. సరే, మన దేవుడు నిజమైన స్నేహితుడు. సరే అండి, ఈరోజు మరి ఒక వాక్యం చదువుకుందాము. స్నేహితుల గురించి కాదు కానీ ఈ రోజున హెబ్రీ 9 12 నుండి నేను చదువుతానండి. కాస్త ఈరోజు కొద్దిగా సమయం ఎక్కువైనా కూడా ఓపికతో మీరు వినండి. 9:12 నుండి చదువుతాను. హెబ్రీ 9:12 నుండి. మేకల యొక్కయు కోడేల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించెను. ఏలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తమును మైలపడిన వారి మీద ఆవుదూడ బూడిదే చల్లుటయు శరీర శుద్ధి కలుగునట్లు వారిని పరిశుద్ధపరిచిన ఎడల. 14 వచనం, నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకొనిన యేసుక్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. ఏంటండి? మేకల కోడేళ్ళ రక్తము, ఆవు బూడిదే మనుషుణ్ణి పవిత్రపరుస్తాయి. అవి దేవుడు పెట్టిన నియమాలు పాత నిబంధనలో. రక్తము, నీళ్లు మనిషిని, ఆ వ్యక్తిని, ఒక పాత్రను శుద్ధీకరించటానికి అవి ఉపయోగపడేవి. మరీ ఎక్కువగా శుద్ధీకరింపబడాలంటే యేసు క్రీస్తు రక్తము మరి ఎక్కువగా మనలను శుద్ధీకరించు. అది ఎట్టా అని అంటే, హిమము తెలుసు కదండి, మంచు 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 కంటే భక్తుడు అంటాడు కదా దావీదు 51 కీర్తనలో, మంచు కంటే నా దోషము పోనట్టు నన్ను బాగా కడుగు, హిమము కంటే తెల్లగా నన్ను చేయు, నన్ను కడుగుము. హిమమే తెల్లంగా ఉంటుంది కదండి, మంచే తెల్లగా ఉంటుంది కదా, మంచే. మరి మంచు కంటే తెల్లగా మార్చేదే యేసు రక్తము. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దీన్ని ఏమంటారంటే ప్రాయశ్చిత్తార్థ దినము, పండుగ. 7 పండుగలు ఉన్నాయి ఇశ్రాయేలు యూదులకు కదండి. 6వ పండుగ ఏంటి? ప్రాయశ్చిత్తార్థ పండుగ. నిశ్చితార్థం కాదు నాయన, నిశ్చితార్థ పండుగ, ప్రాయశ్చిత్తార్థ పండుగ. అది ఎక్కడ చూడగలమంటే లేవీయకాండం 16వ అధ్యాయంలో చూస్తామండి. లేవీయకాండము 16వ అధ్యాయం, లేవీయకాండం 16వ అధ్యాయం 29 నుండి నేను చదువుతాను గబగబా. 16వ అధ్యాయము 29 నుండి. దేవునికి స్తోత్రం. ఇది మీకు నిత్యమైన కట్టడ. స్వదేశులు కానీ మీ మధ్య నుండి పరదేశులు కానీ మీరందరూ 7వ నెల 10వ నాడు ఏ పని అయినను చేయక మిమ్మును మీరు దుఃఖపరచుకొనవలెను. ఎప్పుడంటే 7వ నెల 10వ తారీఖున మీరే కానీ ఇంకా పరదేశం అన్యులు ఒకవేళ మీ దేశంలో ఉన్నారు అన్యులే కానీ ఏం చేయాలంట?
మిమ్మును మీరు దుఃఖపరచుకునవలెను. ఎలానగా మీరు యెహోవా సన్నిధిని మీ సమస్త పాపం నుండి పవిత్రపరచునట్లు, పవిత్రులు అయినట్లు ఆ దినమున మిమ్ము పవిత్రపరచుకున్నట్లు మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయబడెను. దీన్ని ఏమంటారంటే atonement. Sin is paid, the day of sin is paid, day of atonement. ఒక్కసారి పరిశుద్ధ స్థలంలోనికి చేరాడు. ఎవరు? ప్రధాన యాజకుడు. పరిశుద్ధ స్థలంలోకి ఎవరు వెళ్తారండి? యాజకులు కాదు, ప్రధాన యాజకుడు సంవత్సరం ఒకసారి. అట్లాగే ఒక్కసారి వెళ్ళాడు యేసుక్రీస్తు అందరి కొరకు ఒక్కసారి శిలువ మీద చనిపోయాడు. ఇక్కడ ఏంటంటే పశ్చాత్తాప పండుగ, మీరు మీ నిమిత్తం ప్రాయశ్చిత్తము చేయబడెను, అది మీకు విశ్రాంతి దినము, మిమ్మల్ని మీరు దుఃఖపరచుకోలేను, ఇది మీకు నిత్యమైన కట్టడ. ఇంకో చోట కూడా ఉంటుంది, లేవీయకాండ 23 అధ్యాయం 26 వచనం నుండి 39 వరకు చదివితే, ఎవరైనా దుఃఖపడకుండా ఉంటే వారిని కొట్టివేయాలంట. అందులో నుండి పరిశుద్ధ సంఘముగా కూడుకోకుండా అతన్ని వెలివేసేయాలి. ఏంటంటే అతన్ని 23 అధ్యాయంలో ఉంటాయి, 23, 26 ఉంటుంది. ఏ పని అను చేయకూడదు, ప్రజల నుండి నాశనం చేసేదను, అందులో ఏ హాని చేయకూడదు, అది మీకు సమస్త ప్రతివాడు ప్రజల నుండి కొట్టివేయబడును. తాను దుఃఖపరచుకునని ప్రతివాడు తన ప్రజల్లో నుండి కొట్టివేయబడతాడంట. ఎందుకు దుఃఖపరచుకోవాలి? ఎందుకు దుఃఖపరచుకునే పండుగ అంటే, ఇది మరి నువ్వు చనిపోవాల్సింది, నిన్ను శిక్షించాల్సింది, కానీ ఒక Atonement జరిగింది, ఓ Atonement జరిగింది, ఒక్కసారే మరి ప్రాయశ్చిత్తం జరిగింది. నువ్వు చేయలే, నీ వల్ల కాదు, నీ రక్తము మరి పాపంతో కూడిన రక్తం మనది కదా, పరిశుద్ధుని రక్తము కదండి. పరిశుద్ధుని రక్తము మరింతగా మనల్ని హిమము కంటే మరి శుద్ధునిగా చేస్తుంది. కాబట్టి మీరు దుఃఖపడండి, పశ్చాత్తాపడండి, ఏడవండి. ఆ రోజంతా ఏడవండి. ఒకరోజు ప్రాయశ్చిత్తార్థ పండుగ ఒకరోజు జరుపుకోవాలి. మిమ్మల్ని మీరు ఏడ్చు, మీ పాపల నిమిత్తము బాధపడండి, దుఃఖపడండి. దుఃఖపడితే ఏమవుద్ది? దైవ చిత్తానుసారమైన దుఃఖము మారు మనసును పుట్టించదు, కలిగి కదా, రక్షణార్థమైన మారు మనసును. మరి నిజంగా నేను పాపిని, నేను నిజంగా నేను దేవుని నేను చేశాను అని ఆ రోజు దుఃఖపడుతూ ఏడుస్తే నిజంగా ఆ వ్యక్తిలో నూతన స్వభావం పుట్టుద్ది కదా, నిజమే కదా. ఆ రోజంతా దుఃఖపడుతూ పండుగ జరుపుకుంటే నిజంగా ఆ వ్యక్తి మారు మనసు పొందుతాడు. నేను ఏడో ఇదేం పండుగ రా బాబా, నేను ఉండండి డాడీ అంటే ఆ పరిశుద్ధ ఆ సంఘంలో నుండి కొట్టివేయబడతాడు. నీకు అందులో లేదు మెంబర్షిప్. ప్రేమ దేవులారా, మరి ఇప్పుడు మనము చావలసిన అవసరం లేదు.
జస్ట్ దుఃఖపడితే చాలు, దుఃఖపడితే చాలు. దుఃఖపడితే మనలో నూతన స్వభావం పుట్టుద్ది, నూతన అడుగులు వేస్తాం. పాత రోత జీవితాలు పోతాయి పశ్చాత్తాపడితే. మనం నూతన వ్యక్తులంగా మారుతాం. ఏమంటున్నారా? మనం కొత్త సృష్టిగా మారుతాం, మనలో మార్పులు వస్తాయి. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రియులారా, మరి మరీ పరిశుద్ధంగా మనల్ని పరిశుద్ధంగా మార్చేది ఆ యేసయ్యే రక్తము. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన వారలారా, ప్రాయశ్చిత్తార్థ దినము యేసుక్రీస్తు శిలువ మీద ప్రాయశ్చిత్తార్థముగా ఆ దినము చనిపోయాడు మానవాళందరి కొరకు. ఏమండి, మానవాళందరి కొరకు పండగ, పండగ, ఒక పండగ సర్వలోక మానవాళందరి కొరకు గొర్రెపిల్ల ఆయన మన పాపాలు మోసుకుని పోయిన గొర్రెపిల్ల. కాబట్టి ప్రేమ వారు, దుఃఖిస్తూ ఉండండి, అప్పుడప్పుడు దుఃఖించండి. పొరపాటు ఎప్పుడైనా పొరపాట్లు జరిగితే వెంటనే ఆ రోజు దుఃఖిస్తూ దైవ సన్నిధిలో గడపండి. దైవ చిత్తానుసారమైన దుఃఖము, వాక్యానుసారమైన దుఃఖం దుఃఖించాలి. వాక్యానుసారమైన ఏడుపు, ఆ బాధ దేవుని సన్నిధిలో దుఃఖిస్తాను, పాదాలు పట్టుకోండి. నిజంగా మీ జీవితాలు మీరే నూతన సృష్టిగా మారిపోతారు, నూతన స్వభావం వచ్చేస్తుంది మీకు. Praise the Lord. దేవుని కృప మీ అందరికీ తోడైండునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధుడగు తండ్రి, కృపామయుడా, దయామయుడా, నీ పాదాల వందనాలనైనా. మరి అయ్యా, కోడేల రక్తము, మేకల రక్తము, ప్రభు పశువుల రక్తము మనుషులు ఏ మాదిరిగా శుద్ధి చేశారు, కానీ యేసుక్రీస్తు రక్తము మన మనస్సాక్షిని మరింతగా శుద్ధి చేయునని నీ వాక్యం సెలవిస్తాను. ప్రభునికి స్తోత్రం. మీరందరూ ఈ రోజున మీరు ఇది 10వ నెల 10వ తారీఖు 7వ నెలలో మీరు కూడుకొనండి. ఆ రోజంతా బాధపడండి, దుఃఖించండి, మీ నిమిత్తమై పశ్చాత్తాపడండి, ఏడవండి, మారు మనసు పొందండి. రక్షణార్థమైన మారు మనసు కలుగుద్ది అని ప్రభా నీ వాక్యం సెలవిస్తూ ఉంది. అయా ప్రభా నీకు స్తోత్రం. మీరు మా కొరకు ఒక్కసారి ప్రధాన యాజకుడిగా పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళి బలియాగమయ్యారు. అయా నీకు స్తోత్రం. మీకు ఇష్టలుగా మేము ఉన్నట్లు కృపచూపమని, ఇష్టానుసారమైన మీకు ఇష్టానుసారమైన పిల్లలుగా మేము ప్రభు బ్రతుకున్నట్లు కృప చూపమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. God bless you all. May God bless our India. Praise the Lord. Hallelujah.